New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
O G O G O G O G release అవ్వకుండానే మన తెలుగు రాష్ట్రాల్లో ఈ ఓజీ ఫీవర్ అనేది చూసేస్తున్నాం. సో రేపు ప్రీమియర్ షో టైమింగ్స్ అలానే టికెట్ రేట్స్ గురించి ఒకసారి చెప్పండి సార్.
యా అండి, షూర్. లేటెస్ట్ న్యూస్ ఏంటంటే మనకి ఓజీ టికెట్స్ రేట్స్ మల్టీప్లెక్సుల్లో వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మనకి తెలంగాణలో, అలాగే వన్ హండ్రెడ్ రూపీస్ ఏమో మామూలు సింగిల్ స్క్రీన్స్లో పెంచుకోవడానికి అవకాశం వచ్చింది తెలంగాణ గవర్నమెంట్.
Okay.
అట్లాగే ఆంధ్రాలో one twenty five for single screens and hundred and fifty rupees మల్టీప్లెక్స్లకి పెంచుకోవచ్చు అని టికెట్స్ రేట్స్ అయితే ఇవి.
Okay okay okay
so ఇప్పుడు ఏంటంటే ఇది ఒకటే కాకుండా ప్రీమియర్ షోస్ టైమింగ్స్ కూడా మారినాయి. యాక్చువల్గా ఇరవై ఐదో తారీఖు అంటే మనకి మన మామూలుగా అయితే ఇరవై నాలుగు అర్ధరాత్రి అని అంటాం, దాటాక టైం డేట్ మారుతుంది కదా, ఇరవై ఐదు వచ్చేస్తుంది కానీ ఇరవై నాలుగు మిడ్ నైట్ ఒంటి గంటకి అని అన్నారు show, premiere show.
okay
But ఇప్పుడు అంత లేట్ ఎందుకు, అట్లా వద్దులే, ఇరవై నాలుగో తారీఖునే తెలంగాణలో నైన్ ఓ క్లాక్కి, ఆంధ్రాలో టెన్ ఓ క్లాక్కి షోస్కి పర్మిషన్స్ ఇచ్చేశారు. అంటే ఇవాళ ఇరవై మూడో తారీఖు కాబట్టి ఇరవై నాలుగు అంటే రేపే సినిమా ప్రీమియర్ షో పడిపోతుంది.
okay ఓకే
ఆ తర్వాత కొన్ని వందల స్క్రీన్స్, వేల స్క్రీన్స్ లోపల వరల్డ్ వైడ్గా రిలీజ్ అవబోతుంది సినిమా. అలాగే ట్రైలర్ చూసాము, ట్రైలర్ గురించి కూడా మనం మాట్లాడాము.
అవును.
అద్భుతంగా అసలు ఎప్పుడూ లేనంత పవన్ కళ్యాణ్ గారే అన్నారు, ఖుషీ సినిమా తర్వాత నాకు అంత బజ్ ఇచ్చిన మూవీ ఈ సినిమానే అని చెప్పి.
ఓకే.
నేను అసలు డిప్యూటీ సీఎం ఎవరన్నా ఇలా వస్తారా అని చెప్పి ఒకటి ఆ స్వర్డ్ తీసుకొని వచ్చారు కదా, అది చూపించటం.
అదే.
ఆ తర్వాత ఆయన స్వాగ్, ఫస్ట్ టైం అబ్బా నేను ఇదే డ్రెస్ లోపల తీసుకొచ్చారు, నన్ను సుజీత్ ఇలా చేశాడని చెప్పి ఆయన ప్రీ ఆయన ఫంక్షన్స్ ప్రీ రిలీజ్లో మాట్లాడటం, అసలు బజ్ని హైప్ చేసి రెండింతలు చేసేసారు.
ప్రీ రిలీజ్ ఇవి మాట్లాడారు. ఓకే.
ఆ రోజే మనకి ట్రైలర్ కూడా పడిపోయింది. కానీ సోషల్ మీడియాలో ట్రైలర్ ప్రాపర్గా ఇచ్చింది మాత్రం నిన్న. నిన్న ట్రైలర్ చూసి అసలు పూర్తి స్థాయిలో ఊచకోత అండి. అయితే ఫ్యాన్స్ అందరికీ ఫీస్ట్, I feast, ఆ లుక్కు, ఆ స్వాగ్, దానికోసమే ఎవరన్నా పవన్ కళ్యాణ్ సినిమా గురించి స్టోరీ గురించి వెళ్తారా, ఆ లుక్ కోసం స్వాగ్ కోసం వెళ్తారు.
ఫ్యాన్స్ అండ్ అందరికి పండగనే చెప్పాలి. అదే. యా.
అయితే ఇక్కడ ఏంటంటే you by A certificate అనుకున్నాం, బట్ పూర్తి స్థాయిలో ఏ సర్టిఫికెట్ శాంక్షన్ చేశారు.
ఓకే. ఓకే.
అలాగే వన్ అండ్ హాఫ్ మినిట్స్ ఏవో కట్స్ చెప్పారట. ఎక్సలెంట్గా ముంబై వస్తున్నాను మీ తలలు జాగ్రత్త అనే డైలాగు చాలా హైలైట్, ట్రైలర్కే హైలైట్గా నిలిచిపోయింది.
అదే.
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు they're all waiting for, అంటే ఫ్యాన్స్ అందరూ వెయిటింగ్ ఫర్ ఓజీ.
దసరా హాలిడేస్ కూడా కనుక అదొక అడ్వాంటేజ్.
దసరా హాలిడేస్ వచ్చాయి కాబట్టి మేబీ అసలు ఎన్ని కోట్లు రాబడుతుంది అనే దానికన్నా ఎన్ని రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది.
అది.
ఆల్మోస్ట్ అసలు ఈ పాటికే బ్రేక్ ఈవెన్ అయిపోయి ఉంటుంది సినిమా.
డెఫినెట్గా. ఎస్.
సో చాలామంది సిక్స్ ఇయర్స్ నుండి తీస్తున్నారు అనుకుంటున్నారు, రాంగ్ ఇదిలో ఉన్నారు పర్సెప్షన్లో. సిక్స్ ఇయర్స్ కాదు, కేవలం టూ ఇయర్స్ అయింది సినిమా మొదలుపెట్టి సినిమా ఇది చేసేది.
ఓకే. హ్మ్. ఓహ్!
హరిహర వీరమల్లుని దీన్ని వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యేలా చెప్తున్నారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఓజీ సినిమా టూ ఇయర్స్లోనే చాలా ఫాస్ట్గానే మేక్ చేసుకున్నారు. ఆయన కంప్లీట్గా ఒక ఏదైతే అనుకున్నారో మైండ్లో ఉందో సుజీత్ గారికి యాజ్ అలాగే చేశారు.
హ్మ్.
ఆ స్టోరీ నేరేషన్ ఆయన ఎలా ఇచ్చారో మ్యూజిక్ దాన్ని డబల్ తమనిచ్చారు.
హ్మ్.
అందుకని ఇద్దరు సూపర్ స్టార్స్ ఉన్నారు, నేను కాదు స్టార్ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆన్ స్టేజ్ కూడా చెప్పారు. సో ఇదే అండి ఓజీ ట్రైలర్ గురించి, రాబోయే రికార్డ్స్ గురించి, యాజ్ వెల్ మల్టీప్లెక్స్ స్క్రీన్స్లో అండ్ సింగిల్ స్క్రీన్స్లో సినిమా రేట్స్ అంటే టికెట్స్ రేట్స్ ఎలా ఉన్నాయనే దాని గురించి.
హ్మ్. హ్మ్.
This is the final and full output.
Thank you sir.